నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా ఘన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి మీరు ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఛానల్ అనే కాదు, దేవీ దేవతలను విశ్వవ్యాప్తం అయ్యేందుకు మీరు కూడా తోడవుతున్నందుకు మీకు తప్పకుండా ఆ దేవీ దేవతల బ్లెస్సింగ్స్ కంపల్సరీ ఉంటాయండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ మీ పర్సన్ ఇప్పుడు లేట్ నైట్ థాట్స్, రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉంటాయో చూద్దామండి. ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా చెప్పండి. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి late night thoughts and early morning thoughts ఎలా ఉన్నాయో మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓకే అండి, అనుకున్నారా? ఇక మనం వీడియోలోకి వెళ్దామండి. Thank you so much. Please universe కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ అండి. Thank you so much universe. మనకు ఫస్ట్ ఫస్ట్ కార్డే ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓకే అండి, కింగ్ ఆఫ్ పెంటికల్స్ లేట్ నైట్లో, నైట్ ఆఫ్ స్వార్డ్స్ లేట్ నైట్లో అండి, నైన్ ఆఫ్ పెంటికల్స్ లేట్ నైట్లో, the moon late నైట్లో, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ అండి లేట్ నైట్లో. మరి ఎర్లీ మార్నింగ్కి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. Early morning page of swords, The lovers ఇదండి, the world, three of swords, seven of swords, అయ్యో ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓకే అండి, అన్నీ ఉంటాయి మీ పర్సన్కి, మ్యూట్లో ఉంటారు. సరే, మనం క్లారిఫికేషన్లో అడుగుదామండి. లేట్ నైట్లో అసలు the moon ఎందుకు, ఫస్ట్ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు, the moon ఎందుకు, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు లేట్ నైట్లో? ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు, ఏ విషయం చెప్పలేకపోతున్నారు, మరి ఎందుకు మానసికంగా బాధపడుతున్నారు, ఏం ఆలోచిస్తూ పడుకుంటున్నారు వాళ్ళు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇదండి, టెన్ ఆఫ్ కప్స్ అండి. Thank you so much universe. మరి ద మూన్కి క్లారిఫికేషన్ the emperor అండి. ఫోర్ ఆఫ్ వాండ్స్కి, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. మరి the ఎంపరర్కి క్లారిఫికేషన్ ఓకే అండి. మరి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎట్లా, పాజిటివా నెగిటివా? ఓకే అండి, thank you so much అండి. మరి ఎర్లీ మార్నింగ్కి ఏంటి త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్ మరి మాకు క్లి క్లియర్గా చెప్పండి. ఏంటి ఎర్లీ మార్నింగ్ ఎందుకు అంత బాధపడతా ఉన్నారు, మరి దాని నుంచి బయటపడతారా లేదా, ఏంటి అసలు మాకు తెలియాలి. మా వ్యూవర్స్ తరపున నేను అడుగుతున్నాను. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ అండి. త్రీ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఓకే అండి. ఓకే, మళ్ళా సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఓకే అండి. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఓకే. The హెర్పెంట్, హెర్పెంట్కి క్లారిఫికేషన్ ఓకే అండి. మళ్ళీ త్రీ త్రీ ఆఫ్ వాండ్స్కి కూడా క్లారిఫికేషన్ అడుగుతానండి నేను. ఓకే, మరి five of cups clarification. Okay అండి, రీడింగ్ చాలా బాగుంది. మొత్తం మీద the magician card వచ్చింది బాటమ్ ఆఫ్ the deck మ్యూట్లో ఉన్నదైతే. అంటే మళ్ళీ చెప్తారు కూడా అనేటువంటిది మన క్లారిఫికేషన్. కాకపోతే కాస్త టైం తీసుకోవచ్చు అనేటువంటిది తీసుకోవచ్చు. మనకి ఇక్కడ ఏముందని అంటే వాళ్ళు మిమ్మల్ని లేట్ నైట్లో ఒక ఫ్యామిలీ పర్సన్గా మిమ్మల్ని అనుకుంటున్నారండి. మీరు వాళ్ళు ఒకటే అనుకుంటున్నారు, కానీ మీతో ఆ విషయం వాళ్ళు చెప్పట్లేదంటే. ఎందుకంటే ఇంతకు ముందుకు మీ మధ్యలో సపరేషన్ జరిగే కదా ఈ వీడియోస్ చూసేది మీరు, పరిష్కారం ఏమైనా దొరుకుతుందా అని చెప్పేసి తన ఆలోచనలు తెలుసుకోవడానికే మీరు వీడియో చూస్తున్నారు కదా. అయితే వాళ్ళు మీ మధ్యలో ఇంకో థర్డ్ పర్సన్ మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మళ్ళీ ఏమన్నా గొడవలు అంటే ఇంతకు ముందుకు జరిగినటువంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రిపీట్ అవుతాయి. తర్వాత కలిసినప్పుడు అన్నీ చెప్దాంలే అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మొత్తం మీద మిమ్మల్ని ఫ్యామిలీ పర్సన్ అని అనుకుంటూ ఉన్నారు. మీకు చెప్తారంట కూడా. ఎందుకు ఫ్యామిలీ పర్సన్ అంటే మీకు చాలా మంచి వ్యక్తులంట మీరు. మీ దగ్గర ఏది లోటు ఉండదంట. అంటే మీకు మాట విలువ, మనిషి విలువ, ధనము, ఏమంటారు, అన్నీ సమృద్ధిగా ఉండేటువంటి స్థిర లైఫ్, అంటే స్టెబిలిటీ లైఫ్ లీడ్ చేసేటువంటి పర్సన్స్ అంట మీరు. అందుకని మీ లైఫ్లోకి వాళ్ళు అర్జెంటుగా రావాలని అని చెప్పి కూడా అనుకుంటారంటే ఎందుకను ఎందుకు రావాలి అనుకుంటున్నారు అనుకుంటే మీరు చాలా హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి పర్సన్స్ అంట అండి. ఉన్న దానిలో మాట పరంగా కానీ మనిషి పరంగా కానీ ఏదైనా సరే హెల్ప్ చేద్దాం హెల్ప్ చేద్దాం ఏదైనా స్ట్రగుల్ అని వచ్చిన వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనేటువంటి ఆలోచన మీకు తొందరగా వస్తుందంట. అందుకనే మీ లైఫ్లోకి రావాలి అనుకుంటూ ఉన్నారు. కానీ చాలా మానసికంగా బాధపడుతూ ఉన్నారు. ఎందుకోసం అని అంటే వాళ్ళు లోపల మీ మీద చాలా ఉంది, మానసిక బాధ ఉంది. బయటికి మాత్రము ఎంపరర్ లాగా నాకేం బాధ లేదు అన్నట్లు ప్రవర్తిస్తారండి వాళ్ళు. కానీ గో లోపల చాలా ఏడ్చేసుకుంటారండి వాళ్ళు మీ గురించి. లేట్ నైట్లో చాలా ఏడ్చేసుకుంటారు. అయ్యో పాపం, రామ రామ, ఇగో ఊకే ఆలోచిస్తూ ఉంటారు, ఏడ్చేసుకుంటూ ఉంటారు. అసలు ఏంది ఆలోచన అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, యూనివర్స్ మమ్మల్ని మళ్ళీ కలిపితే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు ఆలోచించుకుంటూ ఉన్నారు. లేదంటే మీరు స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టారో ఏమో అది కూడా అనుకుంటా ఉన్నారు. అంటే మీరు ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయరేమో, మీరు ఇంకా స్పిరిచువల్ జర్నీలోకి వెళ్తున్నారేమో, లేదంటే వాళ్ళు గాన వెళ్తుంటే కూడా ఇలా అనుకుంటున్నారు. లేదంటే ఇవన్నీ కాదు అనుకుంటే మీరు మిమ్మల్ని ఇద్దరిని మా ఇద్దరిని కలపాలి యూనివర్స్ అని చెప్పేసి వాళ్ళు యూనివర్స్కి అఫర్మేషన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి లేట్ నైట్లో. ఇవన్నీ అంటే యూనివర్స్ మమ్మల్ని ఎలాగైనా కలపండి అనేటువంటి అఫర్మేషన్ కూడా వాళ్ళు చేస్తున్నట్టున్నారు. ఎర్లీ మార్నింగ్లో వాళ్ళైతే పేజ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. మీ గురించి చాలా చాలా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు ఎప్పుడు కనిపిస్తారా చూద్దాము, చాలా రోజులయ్యింది, మీతో మాట్లాడదాము, మీరే మీ నుంచి ఏదైనా మెసేజ్ వస్తుందేమో చూద్దాము అంటే మనకి మార్నింగ్ వీడియోకి రిలేటెడ్గా చూస్తున్నానండి. అంటే మీరు మెసేజ్లు చేయకుండా ఏం చేయకుండా ఒకవేళ స్టాప్ చేసిందనుకో ఇలాంటివి జరుగుతాయి. మిమ్మల్ని చూస్తూ ఉన్నారండి వాళ్ళు. ఒకవేళ ఆల్రెడీ స్టాప్ చేసిన వాళ్ళకైతే వాళ్ళకి ఇలా అనుకుంటా ఉన్నారు. ఒకవేళ స్టాప్ చేయకున్నా ఇలాంటి ఆలోచనలే ఉన్నాయండి. The lovers ఎందుకు చూస్తూ ఉన్నారంటే మీ మీద వాళ్ళకి చాలా అభిమానము, గౌరవము, ప్రేమ. ఇది ఎవరికోసమైనా చూడొచ్చండి. ఎవరి మధ్యలో ప్రేమ ఉంటుంది. ఓకేనండి, thank you so much. వాళ్ళు ఇష్టపడతా ఉన్నారు కానీ మీరు వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదంట. ఇప్పుడు మీరు ఒక లైఫ్ని లీడ్ చేస్తున్నారంట. అంటే మీరు బయట ప్రపంచం గురించి పట్టించుకోవట్లేదు, వాళ్ళ గురించి కూడా పట్టించుకోవట్లేదు. మీ జాబ్ ఏందో, అంటే మీ వర్క్ ఏందో, మీ లైఫ్ ఏందో, మీ పని ఏందో మీరే చూసుకుంటున్నారు. ఒక బౌండరీ ఏర్పాటు చేసుకుంటున్నారంట. అందుకని వాళ్ళకి ఇదంతా వాళ్ళ దూరం నుంచే వాళ్ళు మిమ్మల్ని వాళ్ళకి మీరు అలా బౌండరీ ఏర్పాటు చేసుకొని వాళ్ళని కేర్ చేయకుండా వాళ్ళతో మాట్లాడకుండా ఉంటున్నందుకు మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయారండి. వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. దూరం నుంచే మిమ్మల్ని చాలా చాలా గమనిస్తూ ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండి తెలియనియాలి వాళ్ళకి మీ విలువ తెలియనియాలండి కంపల్సరీ. మీ విలువ తెలియనిచ్చి వాళ్ళకి గతంలో మిమ్మల్ని చాలా బాధ పెట్టినటువంటి లైఫ్ గురించి, వాళ్ళు మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినటువంటి సాడ్ లైఫ్ గురించి చాలా బాధపడుతూ ఉన్నారు. మళ్ళీ తేలుకొని మీకు న్యాయం చేయలేదు కదా, ఇప్పుడు న్యాయం చేయాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా ఏంటంటే వాళ్ళకి అయితే చాలా చాలా అసలు మీరు అంటే చాలా మంచి వ్యక్తులు. ఈడ మనకి క్వీన్ ఆఫ్ పెంటికల్స్ కూడా, కింగ్ ఆఫ్ పెంటికల్స్ కూడా వచ్చింది కదా. మీరు చాలా మీ దగ్గర ఉంటే దేనికి లోటు ఉండదు. అలాంటి వ్యక్తులను నిర్లక్ష్యం చేసినందుకు ఇప్పుడు నాకు జరగాల్సిందే అనుకుంటున్నారు. మీకు న్యాయం చేయాలి, ఇప్పటి నుంచైనా న్యాయం చేయాలని వాళ్ళకి చచ్చినంత పని అవుతుందంట. అంటే మీరు మరణంలో కూడా తోడుంటా అన్నటువంటి పర్సన్స్ని, అంత మంచి వ్యక్తులని వదిలేసి ఎలా నిర్లక్ష్యం చేశాను. ఇప్పుడు వాళ్ళకి నోట మాట రాక చాలా ఇబ్బంది, చచ్చినంత పని అవుతుందంట అండి. అసలు ఒక్కొక్కసారి లైఫ్ ఏంటి సూసైడ్ అటెంప్ట్లకి కూడా వెళ్ళిపో అంత బాధ అవుతుందంటండి వాళ్ళకి. అదండి. ఎందుకంటే మీరు చాలా మంచి పర్సన్స్ కాబట్టి వాళ్ళు అలా అనుకుంటా ఉన్నారు. ఇది నిజమా కాదా అంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే కంపల్సరీ తెలుస్తుందండి. ఇక్కడ చూడండి, వాళ్ళకైతే ఆ ఆలోచనలతోటి గొంతులో మాట రాక, బాధ ఎవరికి చెప్పుకోలేక అలా ఇగో ఇలా ఏంటంటే తాళ్ళతో బంధించి ఓ గదిలో స్వార్స్ గదిలో బంధించినట్లు అవుతుందండి. మీరు గుర్తుకొచ్చే వరకు మీకు చేసినటువంటి అన్యాయానికి అసలు ఏంటంటే వాళ్ళు మీతోటి ఒకలాగా చాలా ఇంటెలిజెంట్ని చూయించారు వాళ్ళు మీకు, కానీ అది ఉల్టా అయ్యింది మొత్తం. వాళ్ళ తెలివి, అతి తెలివి మీ మీద చాలా చూయించినట్టున్నారండి. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు. ఏదో ఒకటి చెప్పాలి ఇంకా వాళ్ళ తెలివిని కూడా ఉపయోగించి మిమ్మల్ని కలుసుకోవడానికి ఏదో విధంగా, ఏదో ఫెస్టివలా, లేకుంటే ఏదో ఒక ఫంక్షనా, లేకుంటే ఏదో విధంగా ఆ దాని వంక వేసుకొని మీ దగ్గర అయితే మాట్లాడాలి, కలవాలి అన్నట్లు ఏదో ఆఫర్ అయితే మీకు ఒక గుడ్ న్యూస్ ఆఫర్ అయితే మీకు చెప్పబోతున్నారండి. అవన్నీ మ్యూట్ నుంచి బయటకు వస్తారు, మీకు చెప్పబోతున్నారు. మొత్తం మీద ఏంటంటే మనకు bottom of the deck the magician card వచ్చిందండి. మనకు చాలా మంచి రీడింగ్ అనుకోవచ్చు. ఎందుకనంటే మొత్తం మీద ఒక కమిట్మెంట్కి వచ్చి మీరు లైఫ్లో అన్నీ మీరిద్దరు కలిసి ఏవేవో సాధించేటువంటి గోల్స్, రిలేషన్ పరంగా మంచిగా ఉండాలి, ఫైనాన్షియల్ పరంగా ఏదైనా బిజినెస్ ఏదో ఒకటి చేయాలి, లైఫ్లో సక్సెస్ అయితే సాధించాలి, మనం కలిసిమెలిసి మంచిగా ఉండాలి అనేటువంటి మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మరి ఏంజల్ గైడెన్స్ ఏంటో మనం చూద్దామండి ఒకసారి. ప్లీజ్ యూనివర్స్, మరి చూసే మా వ్యూవర్స్కి రీడింగ్ అయితే ఇలా ఉంది. మరి వాటికి సంబంధించి బో యూనివర్స్ తొందర పడుతుంది మనకు గైడెన్స్ ఇవ్వడానికి. మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ కరెక్ట్గా ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ రీడింగ్ మీద కాదా అంటే త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. చాలామంది తెలుసుకుంటున్నారు. అంటే వాళ్ళకి టెన్షన్ ఫ్రీ కావడము, చెప్పిన అఫర్మేషన్ తీసుకోవడము, అవునా మాకు ఇలా ఎన్నో టెంపుల్స్కి తిరుగుతాం కానీ ఇలా మొక్కడం ఎవరు చెప్పలేదు, ఇలా అనుకోవడం ఎవరు చెప్పలేదు, ఏదైనా కావాలి కావాలి అని కోరుకుంటాం కానీ ఆల్రెడీ అవ్వలేని పని అయ్యింది అనుకొని హ్యాపీగా ఉంటే వస్తాయనేది మాకెవ్వరు చెప్పలేదు, ఏ పూజారి చెప్పలేదు, ఏది చెప్పలేదు, ఇది తెలియదండి. ఎన్నో మాలలు వేసాము, పూజలు, నోములు, వ్రతాలు ఎన్నో చేస్తున్నాం కానీ ఇలా తెలియదు మాకు అని చెప్పేసి వాళ్ళ మిస్టేక్ని వాళ్ళు గమనించి పాజిటివ్లో ఉంటున్నారండి. చాలా సంతోషం. వాళ్ళకి రిజల్ట్స్ కూడా నాతో షేర్ చేసుకుంటున్నారు. I feel very happy అండి. Thank you so much అండి మీ అందరికీ. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంటండి మీకు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి it's up to you. వాళ్ళకి మీకు ఏదో భగవంతుడు రాసి పెట్టి ఉన్నాడంట ఉన్నారంటండి. భగవంతుని యూనివర్స్ కలిపినటువంటి బంధం. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అంట అండి. మీరు కాస్త కళ్ళు మూసుకొని ఆ పర్సన్ని పాజిటివ్లో అఫర్మేషన్ చేసుకోండి, మీకు పాజిటివ్గా మారిపోతారు, మీకు ఆన్సర్స్ కూడా వస్తాయి ఇన్ the near ఫ్యూచర్లో అంట అండి. ఇక నుంచి మరి ఏంటో చూద్దాము. ఆస్క్ అంటే ask for help from others. మీరు వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు, లేదంటే వేరే వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. వేరే వాళ్ళ హెల్ప్ కూడా మీరు తీసుకొని మీ పర్సన్ని మీరు కలవడానికి చూడొచ్చు. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ని కూడా సర్చ్ చేసుకోండి అని చెప్పేసి అంటున్నారండి. మనకి ఏదైనా జలుబు చేసిందంటే ముక్కు మీదనే పానం ఉంటుంది, గొంతు మీద ముక్కు మీదనే, అలాంటివి ఉంటే సర్చ్ చేసుకోండి. నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞత. మనము అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నప్పుడు హెల్తీని స్మ I'm healthy I'm healthy హెల్తీని స్మరించినప్పుడు హెల్తీ అవుతారు. అదే నాకు జలుబు అయింది, నాకు గొంతు ఇలా నొప్పి అవుతుంది, అది ఇది దాన్ని ఫోకస్ చేసి దాన్నే హైలైట్ చేసింది అనుకో, నెల రోజుల వరకు కూడా ఆ జలుబు వదలదు. ఓకేనా అండి? It's up to you. వాళ్ళు మీకు మీకు వాళ్ళకి రాసి పెట్టిన బంధం, మీరు అన్లక్కీ పర్సన్ అయితే కాదు. అదండి. Let go, ముందుకెళ్ళండి, తప్పకుండా అబండెన్స్ రాబోతుందంట అండి మీ మీకు. Thank you so much universe. మనకి ఏంజల్ గైడెన్స్ కూడా ఇలా వచ్చాయండి. వీడియో చివరిదాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా ఈ వీడియోను ఇంకొకరికి షేర్ చేసి, ఏంటో ఇలా ఈ టారో రీడింగ్ అంట, ఈ టెంపుల్స్ అంట, ఇలా మీరు మీరు కూడా అంటే మీరు కూడా ఈ టెంపుల్స్కి అంటే పూజ నిత్య దీపారాధనకి చేయడానికి భక్తుల సంఖ్య పెరగడానికి మీరు కూడా శ్రీకారం చుడుతున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you so much. ఈ రీడింగ్ మీద కాదా తెలుసుకోవాలంటే ఈ అమౌంట్ కూడా కొంత అమౌంట్ అయిన తర్వాత అమ్మవారికి వెళ్తుందండి. కంపల్సరీ మీరు రీడింగ్ తీసుకున్న అమౌంట్ కూడా మీరు అక్కడ భగవంతునికి ఇచ్చిన వాళ్ళు అవుతారు, మీరు టెన్షన్ ఫ్రీ అవుతారు. నేనేందంటే మాధ్యమంగా మీకు ఉన్నాను. నా ఫ్రీ టైంలో మీకు మీ బాధలని తొలగించడానికి ఉన్నటువంటి పర్సన్ని నేను, అంతే అండి. ఈ అమౌంట్ నాకు రాదు. మీరు ఇంకా ఎక్కువ ఇచ్చినా ఇప్పుడు ఏంటంటే హౌస్ కట్టియడానికి, నీళ్ళకు హౌస్ ఎండాకాలం వచ్చే లోపల కట్టించాలి. మీరు ఇంకా ఎంత ఎక్కువ అమౌంట్ ఇస్తే అక్కడ అంత మంచి హెల్ప్ అవుతారు కూడా. మీరు మీ ప్రాబ్లం క్లియర్ చేసుకోవచ్చు. అక్కడ టెంపుల్కి మీరు గ్రోతింగ్ చేసిన వాళ్ళు అవుతారు. పా పుణ్యము వస్తుంది, మీరు ఫ్రీ అవుతారు. ఇది గమనించాల్సింది. మీరు రీడింగ్ తీసుకున్నాక మళ్ళీ ఏమి అంటే పూసలు, దండలు, కుంకుమలు ఇవన్నీ ఏవి చెప్పకుండా మీ లోపల మీరు మీ మైండ్ సెట్ని ఎలా మార్చుకోవాలనేటువంటిది అఫర్మేషన్స్ చెప్తున్నాను నేను. ఇంత యూజ్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఒకవేళ మీరు ఊకే పదే పదే ఈ వీడియోలు చూసే బదులు ఒకసారి తెలుసుకోండి, మీదా కాదా తెలుస్తుంది. ఓకేనా అండి? Thank you so much అండి. మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏదైనా సపరేషన్లో ఉంటే కూడా ప్రతిదానికి మనకు సొల్యూషన్ దొరుకుతుంది, అఫర్మేషన్ మీకు దొరుకుతుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.